శివునికి మహాభిషేకం నైవేద్యం వల్ల ఉత్పాతములు చాలా తొందరగా వెళ్ళిపోతాయి. శివార్చన చేసేవాడు ప్రదక్షిణ చేయకుండా చేయకూడదు. ఆలయానికి ఎప్పుడు వచ్చినా ప్రదక్షిణ చేయండి. ఇంట్లో కూడా శివలింగాన్ని పూజించాక శివలింగానికి ప్రదక్షిణ చెయ్యండి. అధ్యక్షం శివధర్మేషు ప్రదక్షిణమితీరితం క్రియయ జపరూపముహి ప్రణవంతు ప్రదక్షిణం. ఎప్పుడూ శివధర్మాలలో ఉత్కృష్ట ధర్మం ప్రదక్షిణము. శివుడికి బాగా ఇష్టమైనది ఏమిటంటే ప్రదక్షిణ. జపం పూర్తయ్యాక మన ఇంట్లో ఉన్న శివలింగం చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలి. ఆలయాలకు వచ్చినప్పుడు శివాలయంలో ప్రదక్షిణ చెయ్యాలి. ఏదో ఒక సమయంలో శివాలయంలో ప్రదక్షిణం చేసి తీరాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఓంకారాన్ని కానీ నమశివాయ కానీ లేదా శివశివ అనుకుంటూ కానీ ప్రదక్షిణ చెయ్యాలి. ఆలయంలో చేసే ప్రదక్షిణ ఎంత లాభమో తెలుసా? యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పత్ అంటే పాదం, అడుగు తీసి అడుగు వేయడాన్ని ఏమంటారు? పదే పదే అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా ప్రణశ్యంతి సర్వనాశనం అవుతున్నాయి అని అర్థం. ప్రణశ్యంతి పదే పదే. ప్రదక్షిణం చేసేటప్పుడు అడుగు తీసి అడుగు వేయాలి కదా. ధ్వజస్తంభం దగ్గర నుంచి మొదలుపెట్టి చుట్టూ తిరగాలంటే ఏం చేయాలి మీరు? అలాగే నిలబడిపోతే కదులుతారా? నిలబడితే కదలం. అడుగు తీసి అడుగు వేస్తే కదులుతాం. ఈ శివుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా మనం చేసిన మహాపాపములు ఆ క్షణమే నాశనం అయిపోతాయట. నశ్యంతి అంటే నశిస్తున్నాయి, ప్ర అంటే బాగా అని అర్థం. ప్రణశ్యంతి సర్వనాశనం అవుతాయి. ఏమిటి నాశనం అయ్యేవి? మహాపాపాలు. ఏమేం పాపాలు? యాని కానిచ, ఏమేమి ఉన్నాయో తెలియదు, ఏమేం చేసామో మనకేం తెలుసు, అవి ఏమిటో కూడా తెలియదట. యాని కానిచ పాపానంటే ఏమేం పాపములు ఎప్పుడెప్పుడు చేశామో ఆ పాపములు ఈ ఒక్క జన్మలోనే కాదండో, ఈ జన్మలోనే కాక జన్మాంతర కృతానిచ పూర్వజన్మలో కూడా చేసి ఉంటాం. మహానుభావులు మనం. ఎన్ని చేయకపోతే ఈ మానవ జన్మ వచ్చింది, ఎన్ని చేయకపోతే మనం బతుకుతాం. కాబట్టి ఎన్నెన్ని జన్మల్లో ఏ ఏ పాపాలు చేశామో ఆ జన్మల్లో చేసిన పాపములన్నీ ఈ జన్మలో ప్రదక్షిణ చేయడం వల్ల సర్వనాశనమై పుణ్యాత్మలు అయిపోతాం. ఇవాళ ఏం వారం? బుధవారం, 14వ తారీఖు. పురాణం వినడానికి వచ్చిన వాళ్ళంతా శివాలయంలో ప్రదక్షిణ చేశారు. అంతవరకు మీరు చేసినటువంటి పాపాలు, నిన్న 13వ తారీఖు వరకు చేసిన పాపాలు, 14వ తారీఖు సాయంకాలం వరకు చేసిన పాపాలన్నీ ప్రదక్షిణతో పోయాయి. ఇప్పుడు పురాణం విన్నారు కనుక పూర్తిగా పోయాయి. ఇంక ఇంటికి వెళ్ళాక మళ్ళీ కొత్త పాపాలు ఈ రాత్రి చేసుకోవచ్చు. మళ్ళీ రేపు రండి, మళ్ళీ ప్రదక్షిణ చేయండి. ఎప్పటికప్పుడు ఈ పాపాలన్నీ ఆ ప్రదక్షిణతో పోతాయి. సుస్పష్టంగా చెప్పాడు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని అంటే ఆయా పాపములు ప్రణశ్యంతి సర్వనాశనం అయిపోతాయి, పాపాలన్నీ భస్మం అయిపోతాయటండి. మనం అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడల్లా, ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనం చేసిన పాపాలన్నీ హాహాకారం చేసి, బాబోయ్ ప్రదక్షిణ చేయకి, అక్కయ్యోయ్ బావయ్యోయ్ ప్రదక్షిణ చేయకండారా బాబు, మీరు ప్రదక్షిణ చేస్తే మేము చచ్చిపోతాం, మేము బతకాలి, మమ్మల్ని కూడా బతకనివ్వండి అని బతిమాలుకుంటాయట మిమ్మల్ని. మీరు వినకుండా ప్రదక్షిణ చేస్తే అవన్నీ అగ్నిలో పడిన మిడతల్లాగా ఎండిపోయిన ఆకులకి నిప్పి పెడితే ఎలా కాలిపోయి బూడిదైపోతాయో అలా బూడిదై నాశనం అయిపోతాయి అన్నమాట. అందుకని ప్రదక్షిణ చెయ్యాలి. ప్రదక్షిణ అంత గొప్పది. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ప్రదక్షిణ అన్నమాట. ప్రదక్షిణా వినశ్యం హి పాతకం నాస్తి భూతలే. ఈ మాట వింటే మీకు అర్థమవుతుంది. ప్రదక్షిణ చెయ్యటం వల్ల నాశనము కాని పాపమంటూ ఈ భూలోకంలో లేదు. అంటే ఎంత మహాపాపమైనా శివాలయములో ప్రదక్షిణము చెయ్యడం వల్ల తక్షణం తొలగిపోతుంది. ప్రదక్షిణ వల్ల మీ పాపం పోకపోతే ఇక ఆ పాపాన్ని దేవుడు కూడా దూరం చేయలేడు, దేవుడు కూడా ఆ పాపాన్ని తొలగించలేడు. అంత మహాపాపాలు భగవంతుడు కూడా తొలగించలేని మహాపాపములు కేవలం ప్రదక్షిణ వల్ల తొలగిపోతాయి. అందుకే జ్ఞానులు ఎప్పుడూ వీలున్నంత వరకు ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. శంకరాచార్యులు వారి మీద ఏమో శ్లోకం ఉంది మనకి, శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శృతులు స్మృతులు పురాణములు వీటికి ఆయన నిలయం. ఆయనలో అవన్నీ ఉన్నాయి. ఆయన వాటికి ఒక గుడి లాంటి వాడు అనమాట, ఒక మందిరం లాంటి వాడు ఆయన. పురాణాలకి నిలయం. పురాణాలు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయన అంత పొగుడుతున్నాం మనం. ఆ పురాణములలో ఉన్న వాక్కులను కాదన్నామంటే, అందులో ప్రదక్షిణ చెయ్యండి అని ఉంటే ప్రదక్షిణ చెయ్యకపోతే, ఏదో స్నానం చెయ్యండి నదిలో అని ఉన్నప్పుడు స్నానం చెయ్యకపోతే, అందులో శివుడికి అభిషేకం చెయ్యండి అని ఉంటే ఆ అభిషేకం చెయ్యకపోతే అప్పుడు ఆ పురాణాలను తిరస్కరించిన మహాపాపం మనకి పట్టుకుంటుంది. ఆ పాపం ఎన్ని జన్మలెత్తినా పోదట. అందుకనే ఆ పాపం పోవడానికి ప్రదక్షిణ చెయ్యాలి. తస్మాత్ ప్రదక్షిణేనైవ సర్వం పాపం వినాశయేత్. ప్రదక్షిణ వల్ల మహాపాపాలు పోతాయి. కాకపోతే ప్రదక్షిణ ఎలా చెయ్యాలి? మౌనంగా చెయ్యాలి. ప్రదక్షిణ చేస్తున్నంతసేపు హలో అయిపోతున్నాయి 108 ప్రదక్షిణలు, స్పీడ్గా చేసేస్తున్నాను, ఇంటికి రాగానే ఇడ్లీ వేసేయి చట్నీ వేసేయి అంటే ఏ నీకు మిగిలేది ఇడ్లీ చట్నీ, అది మిగలదు చివరికి. ఆ ఇడ్లీ చట్నీ కూడా ఎవడో పట్టుకుపోతాడు చివరికి. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటో తెలుసా? ప్రదక్షిణ పూర్తయ్యేదాకా ప్రాణం పోయినా ఎవరితో మాట్లాడకండి, పక్కవాడితో మాట్లాడకండి, ఫోను మాట్లాడకండి, అతి మౌనంగా నిశ్శబ్దంగా లోపల లోపల శివాలయంలో అయితే శివశివ అనుకుంటూ, రామాలయంలో అయితే రామారామ అనుకుంటూ, నవగ్రహాలయంలో అయితే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనుకుంటూ ప్రదక్షిణ చేయండి. బిల్వవనంలో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ బిల్వాన్ని తలుచుకుంటూ ప్రదక్షిణ చెయ్యండి. అంతేగాని వేరే మాటలు మనకొద్దు. ఇదిగోనండోయ్ ఈ చీర బాగుందా అండం, ఓ ప్రదక్షిణ చేయటం, చివరికి నీకు చీర మిగలదు, నారా మిగలదు.
ఇవేమీ ఉండకూడదట. శివపూజాపరో మౌని సత్యాది గుణ సంయుత. ప్రదక్షిణ ఎలా చెయ్యాలో 150వ శ్లోకంలో చెప్పారు. శివపూజ మీదే దృష్టి పెట్టుకుని ప్రదక్షిణ చెయ్యి, మౌనముగా ప్రదక్షిణ చెయ్యి. ఆ సమయంలో సత్యం తప్ప అసత్యం పలకకుండా ఉండు. సద్గుణములు మనస్సులో పెట్టుకో. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నేను ఎవరిని మోసం చేద్దాం, అసత్యం ఎలా ఆడదాం ఇలా అనుకోకూడదట. ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మనస్సులో సత్యం పలుకుతాను అనుకోవాలి, మంచి గుణములతో ఉంటాననుకోవాలి. ప్రదక్షిణ అయ్యాక ఇతరులను మోసం చేస్తాననే ఊహ మనస్సులోకి రానివ్వకూడదు. అసలు ఇంతెందుకు, ఆ ప్రదక్షిణ కాలంలో దేవుడు తప్ప ఇంకేది గుర్తుకు రాకూడదు. అంత జాగ్రత్తగా చేస్తే అప్పుడు సత్ఫలితం వస్తుంది. 108 ప్రదక్షిణలు చేయటం, చేసిన వాటిలో ఒక ప్రదక్షిణలో శివశివాని, ఆ తర్వాత అంతసేపు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే ఎందుకు ఈ 108 వల్ల ఉపయోగం? ఏం ఉపయోగం లేదు. అతిభక్తితో శ్రద్ధతో చెయ్యాలి. ఇలా మానవుడు ప్రదక్షిణ చేస్తే అప్పుడు వల్ల దానివల్ల ఏమిటట, ప్రదక్షిణ వల్ల వచ్చే లాభాలు చెప్పాడు. ప్రదక్షిణ వల్ల ఏమేం లాభాలు? ఒకసారి ప్రదక్షిణ చేస్తే శివుడికి సంబంధించిన పనులు చేయటం వల్ల వచ్చే లాభం వస్తుంది. అంటే మొదటి ప్రదక్షిణ శివకర్మ గుర్తుపెట్టుకోవాలి. శివాలయంలో చేసే ఒక ప్రదక్షిణ శివకర్మ. శివకర్మ అంటే ఏమిటి? కేవలం శివుడికి సంబంధించిన పనులే చేయడం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. ఇంకో ప్రదక్షిణ చేసాం, అదృష్టం బాగుండి, రెండవ ప్రదక్షిణ వల్ల తపస్సు చేసిన ఫలితం వస్తుంది. మూడవ ప్రదక్షిణ చేస్తే జప ప్రదక్షిణ, జప ఫలితం వస్తుంది. నిరంతరం నమశివాయ అనే పంచాక్షరి మంత్ర జపం చేయటం వల్ల వచ్చే ఫలితం మూడో ప్రదక్షిణ వల్ల. మొదటి ప్రదక్షిణ వల్ల శివుడికి సంబంధించిన పనులు చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. రెండవ ప్రదక్షిణ వల్ల నిరంతరం శివుడి కోసం తపస్సు చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. మూడవ ప్రదక్షిణ వల్ల నిత్యం శివ మంత్ర జపం చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. నాలుగవ ప్రదక్షిణ చేస్తే శివ జ్ఞానం లభిస్తుంది. సంపూర్ణంగా ప్రపంచమంతా శివుడి కింద కనపడతాడు, శివుడే సత్యం అనే జ్ఞానం తెలుస్తుంది, ఈ జ్ఞాన ఫలితం వస్తుంది. ఐదవ ప్రదక్షిణ చేస్తే నిత్యం కళ్ళు మూసుకుని సమాధిలో శివుణ్ణి ధ్యానం చేయటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. అందుకే కనీసం 5 ప్రదక్షిణలు శివాలయంలో చేయటం మంచిదట. ఆరోగ్యవంతులకి నేను చెప్పింది, అనారోగ్యవంతులకి కాళ్ళు పనిచేయని వాళ్ళకి నానాయాత్ర పడి తిరగమనల్లా, వాళ్ళు ఒక్క ప్రదక్షిణ చేస్తే చాలు. ఆరోగ్యం సహకరించిన వాడు శివాలయంలో 3 కంటే 5 చేస్తే ఎక్కువ ఫలితము. దానివల్ల శివకర్మ, తపస్సు, జపము, జ్ఞానము, ధ్యానము అనే 5 ఆచరించటం వల్ల వచ్చే ఫలితములు లభిస్తాయి. ఇంకెక్కువ ప్రదక్షిణలు చేస్తే అనంతకాలం ఇంత అంత అని వీలు లేకుండా నిత్యము బ్రతికినంతకాలము శివుణ్ణి పూజించటం వల్ల వచ్చే మహాఫలితం లభిస్తుంది.
ఇక పరమేశ్వరుణ్ణి ప్రదక్షిణ మొదలైన వాడితో ఆనందపెట్టినవాడు వీలున్నప్పుడల్లా అన్నదానం కూడా చేయటం మంచిది. అన్నదానము కంటే గొప్ప దానం మరొకటి లేదు. ఈశ్వరుడికి అన్నదానం చేసేవాళ్ళంటే చాలా ఇష్టం.